అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా నిన్నటి క్లాసులో మనం సామవేదంలో సంగీత శాస్త్రం గురించి ఏం చెప్పబడింది అన్న విషయాన్ని తెలుసుకున్నామండి. సంగీతానికి ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొదటి సంగీతకారులని, సరస్వతీదేవి గురించి, కృష్ణుడు గురించి, మానవాత్మల గురించి, శివుడి గురించి, వాటిని ఎన్ని రకాలుగా, ఆ 6 మూలరాగాలు ఏంటి, అవి 126 జన్యురాగాలుగా విడబడతామేంటి, ఆ 6 రాగాలు హిందోళ రాగం, దీపక రాగం, మేఘరాగం, భైరవ రాగం, శ్రీరాగం, ఆరోది మాల్కోసు రాగం. వీటి గురించి చాలా డీటెయిల్డ్గా మనం వివరాలు తెలుసుకున్నాం. మిగతాది ఈరోజు తెలుసుకుందాం. ప్రకృతికి నుండి మనిషికి మధ్య గల ఒక మైత్రి ఉండేది. అదేంటి అంటే నాద మైత్రి. ఈ విషయాలన్నీ కూడా సనాతన ఋషులు ఆ రోజుల్లోనే కనిపెట్టేశారు. ప్రకృతి ఆదినాదము లేదంటే స్పందనశీల శబ్దం అంటండి. ఆ స్పందనశీల శబ్దమైన ఓంకారానికి ఘనీభూత రూపకల్పన కావడం చేతండి మానవుడు కొన్ని నిర్దిష్ట మంత్రాలని ప్రయోగించి ప్రాకృతిక ప్రత్యక్ష విషయాలన్నిటినీ మీద నియంత్రణ అధికారాన్ని సాధించగలుగుతాడంట. 16వ శతాబ్దంలో అక్బర్ చక్రవర్తి దగ్గర ఆస్థాన సంగీత విద్వాంసుడుగా ఉన్న మియా తాన్సేను గల అద్భుత శక్తుల గురించి చారిత్రక పత్రాలు మనకి ఎన్నో తెలియజేస్తాయి. సూర్యుడు నడినెత్తిన ఉన్న సమయంలో రాత్రిపూట ఆలపించే రాగం ఒకటి వినిపించమని చక్రవర్తి ఆదేశిస్తాడండి. అలా ఆదేశించినప్పుడు తాన్సేను ఉదాత్త స్వరంతో ఒక మంత్రం జపిస్తాడండి. ఎందుకంటే ఇక్కడ మనం ఆ మంత్రం ఏంటి అని తెలుసుకునే ముందు దానివల్లనండి తక్షణమే రాజప్రసాద పరిసరాలన్నిటా కూడా చీకటి అలుముకుపోతుంది. ఆయన ఏమడిగాడు? సూర్యుడు నడినెత్తి మీద ఉన్న సమయంలో రాత్రిపూట ఆలపించే రాగం ఒకటి వినిపించమన్నాడండి. మనం తెలుసుకున్న 6 రాగాల్లో ఒకటి ఉషోదయ కాలంలో, ఒకటి సాయంత్రం పూట, మూడవది మిట్ట మధ్యాహ్నం, నాలుగవది పొద్దుట పూట, ఐదవది మునిమాపు వేళ, ఆరవదేమో చలికాలం అర్ధరాత్రి వేళల్లో వింటాము. కానీ ఇక్కడేం చెప్పారు? సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు రాత్రిపూట ఆలపించే రాగం అని చెప్పాడండి. అంటే ఇక్కడ ఆయన ఆ రాత్రిపూట ఆలపించాలి అంటే పరిసరాలన్నీ కూడా నైట్ అయిపోవాలి. అప్పుడు ఆయన ఏం చేశాడు? ఒక మంత్రం జపించాడండి. ఎందుకంటేనండి ప్రకృతి మీద అధికారం గల ఆ మంత్ర ఉచ్చారణని గురించిన ప్రస్తావనలండి అన్ని దేశాల ప్రజలు కూడా జానపద వాన్మయంలో ఉన్నాయంట. వాన కోసం, గాలి కోసం అమెరికన్ ఇండియన్లు శతాబ్దిక క్రతువులు కనిపెట్టారండి. కాలిఫోర్నియా ప్రకృతి శాస్త్రజ్ఞుడైన చార్లెస్ కెలాగు 1926లో నిప్పు మీద నాద ప్రకంపనకు గల ప్రభావాన్ని న్యూయార్క్ అగ్నిమాపక దళం వాళ్ళ ముందు ప్రదర్శించారనమాట. హైందవ సంగీత విద్వాంసుల్లో మహానాయుడైన ఆ తాన్సేనండి తన గాన శక్తితో ఆ మంటల్ని ఆర్పగలుగుతాడు. పరిమాణాన్ని విస్తృతంగా పెంచి చేసిన ఫిడేలు కమానం లాంటి దాన్ని ఒక అల్యూమినియం ట్యూనింగ్ ఫోర్క్కి అడ్డంగానండి ఇటు అటు గబాగా గబగబా ఆడించి తీవ్రమైన ఆ రేడియో స్థాయి ధ్వని లాంటి కీచు స్వరాన్ని పలికిస్తాడండి. గుల్లగా ఉన్న ఒక గాజు గొట్టంలో ఎగిరెగిరి పడుతున్న అవేవైతే ఉన్నాయో ఆ 2 అడుగుల ఎత్తుగల పసుపచ్చటి గ్యాస్ మంటండి 6 అంగుళాల ఎత్తుకు తగ్గి గిలాగిలా కొట్టుకుంటూ నీలిమంటగా మారిపోతుంది. అలాగే ఆ కమాన్తో మళ్ళీ మరోసారి చేసేటప్పటికి అది కీచు స్వరంతో మరోసారి ప్రకంపన వెలువడి మంటని ఆర్పేస్తుందన్నమాట. ఎప్పుడైతే ఆ రాజుగారు అలా అడిగినప్పుడు ఈయన ఎప్పుడైతే ఆ పరిసరాలని చీకటి చేసేస్తాడు కదండి. భారతీయ సంగీతం సర్వశ్రేణిని 22 శృతులుగా లేదా అర్ధ స్వరాంశాలుగా విభజించిందనమాట. ఈ సూక్ష్మ స్వర విరామాలు సంగీత అభిమాని ఏదైతే ఉంటాడో ఆ వ్యక్తిలో సున్నితమైన ఛాయలు ఏర్పడడానికి అవకాశం ఇస్తాయన్నమాట. 12 అర్ధస్వరాలు గల ఆ పాశ్చాత్య వర్ణ స్వరగ్రామం వీటిని సాధించటానికి వీలు లేదు అంటారనమాట. ఎందుకంటే స్వరశ్రేణిలో నుండి 7 మూల స్వరాల్లో ప్రతి ఒక్కదానికి కూడా హిందూ పురాణాల్లో ఒక రంగుతోనూ ఒక పక్షి కోతతోనూ లేదా జంతువు అరుపుతోనూ సంబంధం ఉందని నిరూపించడం జరిగింది. సాకి ఆకుపచ్చ వన్నెతో ఉన్న నెమలితోనూ, రీకి ఎరుపుతోనూ అయిన చాతక పక్షితోను, గాకి బంగారు వన్నెతోనూ మేకతోనూ, అలాగే మాకి పసుపచ్చ కత్తు కలిసిన తెలుపుతోనూ తెలుపైన క్రౌంచ పక్షితోను, పాకి నలుపుతోనూ అయిన కోకిలతోనూ, ధాకి పసుపచ్చ వన్నెతో ఉన్న గుర్రంతోనూ, నీకి అన్ని వన్నెలు కలగలుపుతోనూ ఏనుగుతోనూ సంబంధాన్ని నిరూపించారు. ఇక్కడ చూడండి, సరి గ మ ప ధ ని సా ఇవి అన్నమాట సరళి స్వరాలు. వీటికి ఆ రంగులతోనూ ఆ యొక్క పక్షి కోతలతోనూ జంతువుల అరుపుతోనూ సంబంధాన్ని నిరూపించారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.